ఏంది ఏందో పొద్దు నుంచి ఫోన్ చేసి రా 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 అని అనబడితివి, ఏమైంది చెప్పు, చెప్పురా వచ్చినా చెప్పు. చిన్నప్పటి నుంచి నీకు ఫ్రెండ్ అయిన పాపానికి నువ్వేమో రా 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 అని అంటున్నావు. ఏదో పోనీలే కదా, చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నామని నేను ఇదైతా అంటే ఏందిరా చెప్పురా ఇప్పుడు, చెప్పురా ఎందుకు రమ్మన్నా చెప్పురా.
ఎందుకు కిట్టి, ఎందుకు అంత కోపంగా ఉన్నావు చెప్పు. నేనేదో ఒక మాట మాట్లాడదాము, నువ్వు రేపు హాస్టల్కి వెళ్ళిపోతావు కదా అని, ఇక నువ్వే నా ఫ్రెండ్ అని నేనేదో ఒకసారి మాట్లాడదామని రమ్మన్నా. నీకేమైనా ఇబ్బంది అవుతుందా? పో మరి, ఇబ్బంది అయితే పో మరి.
అరే ఇబ్బంది అని కాదురా, ఇప్పుడు నేను మా ఇంట్లో ఫ్రెండ్ అని కలిస్తే కలిసి వస్తానని చెప్పి వచ్చిన. ఏమనుకుంటారా, చిన్నప్పటి నుంచి మనం కలిసి చదువుకున్నాం, ఫ్రెండ్షిప్ చేసినాం, అయిపోయింది. మా ఊళ్ళకి మీరంటే ఇష్టం ఉండదు కదరా, నీకు తెలుసు కదరా. నీకు తెలిసి కూడా నువ్వు అట్లా మాట్లాడితే నేనేం చేయాలరా చెప్పు. ఏందులో నువ్వేం కోపం పెట్టుకోకలే, ఎందుకు రమ్మన్నావు చెప్పురా చెప్పు.
అట్లా కాదు కిట్టి, నువ్వు వెళ్ళిపోతున్నావు కదా మరి, నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తావా? ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాతో మంచిగా ఫ్రెండ్షిప్ చేసింది నువ్వే. నీకు కష్టం వచ్చినా ఏమొచ్చినా అన్ని విషయాల్లో ఆదుకున్నావు. నా పరిస్థితి ఏదో మంచిగా లేక నేను చదువు మానేయాల్సి వచ్చింది. మరి నువ్వైతే నాకు ఫోన్ చేస్తుంటావా, లేకపోతే అందరిలాగానే నన్ను కూడా దూరం పెడతావా కిట్టి? చెప్పు కిట్టి.
అరే నువ్వు అట్లా ఏమనుకోకురా, అర్థమైందా? నేను చిన్నప్పటి నుంచి ఎట్లున్నా నీతో ఎప్పటికీ అట్లానే ఉంటా. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ రా, సరేనా? నువ్వేమి ఫీల్ కాకు, నేను నీకు ఫోన్ చేస్తుంటా, సరేనా? సరేరా మరి పోయేస్తా. ఇంట్లో కూడా మరి ఇట్లా చెప్పొచ్చినా మరి నేను పోయేస్తా, సరేనా? నువ్వు జాగ్రత్తగా ఉండు ఇక మంచిగా, ఓకేనా? నేను ఫోన్ చేస్తుంటా, సరేనా రా? బాయ్ మరి, నేను హాలిడేస్కి వచ్చినప్పుడు మంచిగా మన ఫ్రెండ్స్ అందరం కలుద్దాం, ఓకేనా? బాయ్ రా.
సరే కిట్టి, జాగ్రత్తగా పోయిరా, మంచిగా చదువుకో, హాలిడేస్కి వస్తూ ఉండు, జాగ్రత్త మరి, సరేనా? బాయ్ కిట్టి.